నేను. ఒక దైవజనుడు ఒక 20 మంది తల్లిదండ్రులు లేనటువంటి పిల్లల్ని అనాథలను పోషిస్తున్నాడు. బయట మీటింగ్కి వెళ్ళటం, డబ్బులు పట్టుకురావటం, పిల్లలకు ఖర్చు పెట్టడం, ఒక ఇల్లు అద్దెకు తీసుకుని 20 మంది పిల్లల్ని పోషిస్తున్నాడు ఆయన. కొంతకాలం అలా జరుగుతుంది. ఈలోగా పాస్టర్ గారు గుండెపోటుతో చనిపోయాడు. ఈ పిల్లలు ఎలాగున్నారు, పాస్టమ్మ గారు ఉన్నారు. ఇప్పుడు పాస్టమ్మ గారు ఇద్దరు ఈ పిల్లల్ని ఎలా పోషించాలని అవకతవకలు పడుతుంటే ఎవరో ఫండింగ్స్ పట్టుకొచ్చి కొంతకాలం ఇచ్చారు, పోషించింది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి రెంట్ కట్టే పరిస్థితి లేక ఇంటి ఓనర్స్ ఖాళీ చేయించేశారు. ఊరి చివరికి వెళ్ళి 20 మంది పిల్లలు పెట్టుకుని రావి చెట్టు దగ్గర వాళ్ళు పోస్టర్లు పట్టుకొచ్చి వాళ్ళ పిల్లలు పడుకోబెట్టి పేపర్లు ఏరుకొచ్చి పైన కప్పి అలా కాలం గడుపుతుంది. కాలం గడుపుతుంటే ఎవడో ఒక దినాన్ని ఒక ఆయన వచ్చి అన్నాడు, అమ్మా ఎందుకమ్మా నువ్వు అలా పిల్లలు పెట్టుకుని బాధపడుతావు, మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆయన సహాయం చేస్తారని చెప్పాడు. అప్పుడు ఇప్పుడు బయలుదేరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా 20 మంది పిల్లలు ఉన్నారండి అనాథలు, మా భర్త చనిపోయాడండి, వాళ్ళకి మీరు ఏదైనా సహాయం చేస్తే చిన్న గూడు కట్టుకుంటానండి, చిన్న స్థలమే ఉండంటే ఆయన అన్నాడు, అమ్మ అలాంటివి ఏమీ లేవు, రేపు పొద్దుట రా అన్నాడు. మరలా రేపు పొద్దుట వెళ్ళిపోయింది. అలాగా వారపు దినాలు వెళ్ళింది. ప్రతిరోజు అంటాడు ఈయన, అమ్మ చూద్దాం రేపురా, చూద్దాం రేపురా అంటే ఈవిడ మొండిది పొద్దుట వెళ్ళిపోతుంది. ప్రతిరోజు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఒక రోజున ఆయన చాలా సీరియస్ కండిషన్లో ఉంటే చిరాకు పడ్డాడు. అమ్మ నువ్వు అస్తమానం రాకో, నేను కబురు పెడతానంటే, ఎప్పుడు కబురు పెడతానంటే వారం రోజుల తర్వాత అంటే మళ్ళీ వారం రోజుల తర్వాత వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోతే చివరికి నేను లేనని కూడా చెప్పించాడు ఆయన. ఒక రోజున బాగా సీరియస్ మ్యాటర్లో ఒక మీటింగ్ వెళ్ళిపోతుంటే ఆవిడ కారు దగ్గరికి వచ్చి నిలబడింది. పాస్టమ్ గారు నిలబడి, అయ్యా మా 20 మంది పిల్లల సంగతి ఏం చేస్తారయ్యా అంటే, అయ్యి బాబు ఇదే తలకపోటు అయిపోయిందిరా నాకు, ఓ పని చేస్తాను. అలాగని అలా చూస్తుంటే ఆ ఊరి చివర కొండ ఉంది, కొండ ఆ కొండను చూసి అన్నాడు, ఇదిగా పాటరమ్మా నీకు కావాలంటే కొండ ఇస్తాను, అది తవ్వేసుకుని ఇల్లు కట్టుకో అన్నాడు. ఆవిడ అంది, thanks అండి, మీకు చాలా వందనాలండి బాబు, అది ఇచ్చి నాకు ఇచ్చేయండి అంది. ఇచ్చేయండి అంటే పక్కనోడు అన్నాడు, సార్ అది ఎలాగ ఇవ్వాలంటే మళ్ళీ ఆవిడ పేరుని ఇచ్చారు కదా, రాయాలి కదండి. అప్పుడు గబగబా సంతకాలు పెట్టి దస్తావేజులు తీసుకొచ్చి తహసీల్దార్ పిలిచి మీరు రిజిస్ట్రేషన్ చేసేయండి అని ఫారాలు వారం రోజుల్లో అంతా సెట్ చేసి ఆ కొండ పట్టుకెళ్ళి ఆవిడకి ఇచ్చేశారు. రోజు లేవటం ఈవిడ 20 మంది పిల్లలు తీసుకెళ్ళడం, తెల్లవారుజామున వెళ్ళి కొండ మీద చేయమని చెప్పటం, ఈ ప్రార్థన చేయండి రా, మీరు ఈ కొండను ఎత్తి సముద్రంలో పడవేయమని నమ్మితే పడతాదన్నావు ప్రభువా, మేము నమ్ముతున్నాం, దీని మీద చేయేస్తున్నాం, మీరు కార్యం చేయండి అని 20 మంది పిల్లలు పాస్టరమ్మ ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అలాగే 2 నెలల ప్రార్థన చేస్తూనే ఉంటుండగా విశేషం ఏంటంటే ఆ ఊరికి కొంత దూరంలో సముద్రం ఉంది. ఆ సముద్రానికి కేంద్ర ప్రభుత్వం వారు ఒక ఓడల రేవు కట్టాలని నిశ్చయించుకున్నారు. ఆ ఓడల రేవు కట్టాలంటే ఏం చేయాలి? ఇప్పుడు సముద్ర కొంత భాగం రాళ్ళతో పూడ్చాలి. రాళ్ళతో పూడ్చాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఎమ్మెల్యే గారిని అడగాలి. ఊరికి దగ్గర నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాబట్టి కమిషన్ వచ్చింది, ఆయనతో మాట్లాడింది. సార్, మీరు కొండను ఇక్కడ ఈ సముద్రాన్ని పూడ్చాలంటే మీరు రాయి సంపాదించాలంది. వాళ్ళు తిరుగుతున్నారు. ఈ లోపల ఈ కొండ కనిపించింది. కమిషన్ వాళ్ళు అన్నారు, అయ్యా ఈ కొండ పట్టుకెళ్ళి దాంట్లో వేసేస్తామంటే ఎమ్మెల్యే గారు అన్నారు, ఈ కొండ మంద కాదండి, ఆల్రెడీ రాసి ఇచ్చేసాను ఆవిడకి అన్నారు. అప్పుడు ఆయన అన్నారు, కమిషన్ వారు అన్నారు, ఆవిడని పిలవండి అంటే ఆవిడని పిలిచిన తర్వాత నిలబెట్టారు. అమ్మా ఈ కొండ మాకు కావాలన్నారు. ఇచ్చేస్తానయ్యా, మరి మా పిల్లల సంగతి ఏంటంది. నీ పిల్లలకి ఏంటమ్మా? 5 కోట్ల రూపాయలు ఇస్తాం మీ కొండకన్నారు. ఎన్ని కోట్లు? 5 కోట్ల రూపాయలు నీకు ఇస్తాం, ఈ కొండ మాకు ఇచ్చేయంటే అసలు మామూలు కోట్లే తెలియదు ఆవిడికి. 5 కోట్లు అనుకుంది. పట్టుకొచ్చారు, రాసిచ్చారు, జేసీబీలు వాళ్ళు తెచ్చుకున్నారు, కొండను తవ్వారు. ఎక్కడేశారు? సముద్రంలో వేశారు. చదును చేయబడిన భూమి మీద అద్భుతమైన ఇల్లు కట్టింది. 200 మంది అనాథ పిల్లలను పోషిస్తూ దేవునికి మహిమార్థమై నిలబడి సాక్షిగా వాడబడుతుంది. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. నమ్ము, నమ్మాలి. కొండ వెళ్ళి సముద్రంలో పడింది. ఆ వాస్తవ సంఘటన నేను చదివితే నా గూస్ బంప్స్ వచ్చినాయి నాకు నిజంగా.